హాయ్, Deyyala prapanchamలోకి స్వాగతం. మీరు ఇప్పుడు మన వీడియోను చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సహాయపడుతుంది. సరికొత్త హారర్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నా పేరు రమేష్. నేను పీజీ కంప్లీట్ చేసుకుని హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాను. నాతో పాటు నా స్నేహితుడు రాజు కూడా ఉన్నాడు. ఇద్దరు రూమ్మేట్, అలాగే క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్తాం. ఈరోజు డ్యూటీ ఫినిష్ చేసుకుని మా లగేజ్ ప్యాక్ చేసుకుని మా ఊరు వెళ్దామని బయలుదేరుతున్నాం. లోపు నేను వాడికి కాల్ చేస్తున్నాను. ఆ కాల్ కలవట్లేదు. మళ్ళీ ట్రై చేస్తాను. ఇంతలోపు వాడెత్తి, హలో రమేష్, బయలుదేరావా అని నన్ను అడిగాడు. ఆ మామ బయలుదేరినా, త్వరగా వచ్చే ఫ్లైట్కి అని చెప్పి నేను ఫోన్ పెట్టేశాను. ఇంతలోపు నా అన్నీ ప్యాక్ చేసుకున్నాను లేదా అని ఊరు చుట్టూ చూస్తున్నాను. ఇంతలోపు తలుపు వెనకాల ఉన్న హ్యాంగర్కి నా బ్లాక్ కలర్ షర్ట్ కనిపించింది. ఈ షర్ట్ మర్చిపోతే మా చెల్లి నా బెండు తీస్తుంది, ఇది అసలు గిఫ్ట్గా ఇచ్చింది నాకు అని చెప్పి ఆ షర్ట్ నేను వేసుకున్నాను. అవి వేసుకుని డోర్ దగ్గరికి వస్తే ఇంతలోపు రాజు వచ్చాడు. రే, బ్లాక్ షర్ట్ ఎందుకు ఇప్పుడు అని అడిగాడు. అరే చెల్లికి ఇష్టం కదరా, చెల్లి తీసుకుంది షర్ట్, సో తనకి సర్ప్రైజ్ ఇద్దామని వేసుకున్నాను. ఆ సరే సరే, అన్నీ సదిరేసావా అని అడిగాడు. ఆ సదిరేసాను మామ, కిందకి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ కిందకి వచ్చేస్తాం. మా బైక్స్కి మా లగేజ్ పెట్టుకుని ఇద్దరం స్టార్ట్ అవ్వాం. వేరే వేరే బైక్స్, ఎందుకంటే రాజు ఊరు మా ఊరికి 2 ఊర్లు అవతల, అందుకని మా బైక్స్తో మేము బయలుదేరాం. అర్ధరాత్రి కావడంతో, పైగా సిటీ కావడంతో రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. సో చల్లని గాలి వేస్తుంది, వాతావరణం మొత్తం చల్లగా ఉంది. ఈ ఎండాకాలంలో బైక్ డ్రైవ్ అంటే నాకు చాలా ఇష్టం. సో నేనైతే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాను. నాతో పాటు రాజు కూడా ఫాస్ట్గా వస్తున్నాడు. అలా మేమిద్దరం ఈక్వల్గా బండి నడుపుకుంటూ వెళ్తున్నాం. హైవే మీద ఎవరూ లేరు. సో మేమిద్దరం అలా సాంగ్స్ వింటూ మా జర్నీ కొనసాగింది. అలా వెళ్తూ వెళ్తుండగా రాజు అన్నాడు, అరే రమేష్ ఆకలి వేస్తుందిరా నాకు, ఇక్కడ ఏదన్నా ఉందేమో చూడు అనేసి అన్నాడు. ఆ మామ నాకు కూడా ఆకలిస్తుందిరా అని నేను కూడా అన్నాను. అలా ఎదరికి వెళ్తుండగా ఒక డాబా కనిపించింది. సో మేమైతే ఆ డాబాలోకి వెళ్ళాం. నేను రాజుని అడిగాను, ఏం తీసుకుంటావురా అని. రాజు, మామ ఏదైతే అది తీసేసుకోరా అనేసి అన్నాడు. అప్పటికే బీభత్సంగా ఆకలితో ఉన్నాం మేము. ఆ by 2 biryani 1 cool drink అని చెప్పి ఆర్డర్ ఇచ్చాం. అక్కడే కూర్చుని ఆ బిర్యానీ తిని అలా మాట్లాడుతూ బయటకు వచ్చి, అరే రమేష్ బిర్యానీ చాలా బాగుంది కదరా అని నాతో అన్నాడు. ఆ బాగుంది అని చెప్పి నేను కూడా అన్నాను. వాడికి టిప్ ఇవ్వకపోయావరా సర్వర్కి అనేసి నాతో అన్నా. నువ్వు ఇచ్చేరా అని చెప్పి నేను బైక్ దగ్గరికి వచ్చేసాను. బైక్ స్టార్ట్ చేస్తుండగా రాజు కూడా వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. మళ్ళీ మేమిద్దరం మాటల్లో పడి అలా వెళ్తూ ఉన్నాం. అలా వెళ్తూ వెళ్తూ మేము పల్లెటూరులోకి వెంటరవడం మొదలెట్టాం. రాజు అన్నాడు, ఇదేంటి ఇంత చీకటిగా ఉంది, ఇంతకీ ఏ ఊరంటావు ఇది అని నన్ను అడిగాడు. అరే నాకేం తెలుసురా, నీతోనే కదా వస్తున్నాను, ఇక్కడెక్కడో బోట్ ఉంటుంది చూడు అని చెప్పి ఆ బోట్ కోసం వెతుకుతున్నాం.
రాజు, అరే అక్కడేదో కనిపిస్తుంది చూడరా అని నాతో అన్నాడు. నేను అలా ఆ వైపుకి నా యొక్క బండి లైట్ పడేలా తిప్పాను. దానిపైన వేములపాలెం అని రాసి ఉంది. అరే ఇది వేములపాలెం అంట్రా, ఇంకా మన ఊరికి చాలా దూరం ఉంది అని మాట్లాడుకుంటున్నాం. సరే సరే పోనీ పోనీ, ఇక్కడే ఉంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి ఇద్దరు మళ్ళీ బండి స్టార్ట్ చేసి లోపలికంటూ అలా వెళ్తున్నారు. అలా వెళ్ళగా దూరం నుంచి ఎవరో ఒక ఆమె సీర సర్దేసుకుంటూ అక్కడే నుంచున్నట్టు మాకు అలా కొంచెం కొంచెం కనిపిస్తుంది. అరే రాజు, అక్కడెవరో ఉన్నట్టున్నారు చూడు. ఒరే చీకటి వేళ ఎక్కడెవరుంటారా అని నాతో అన్న. ఏ చూడు బే, అక్కడెవరో ఉన్నారు అంటే అలా నెమ్మదిగా రాజు కూడా చూసి, అవునరా ఆడపిల్ల అయినట్టుంది అని చెప్పి నాతో అన్న. ఏదన్నా సాయం కావాలేమో ఇల్లు అడుగుదామా అని నేను అన్నాను. ఏ రాత్రి వేళ ఏంట్రా నువ్వు, నాకు అసలుకే భయమని నీకు తెలుసు కదా అని రాజు అన్నాడు. ఏం కాదులేరా పద నేను చూస్తాను అని చెప్పి నన్ను తీసుకుని అక్కడ దాకా వెళ్ళాడు. రాజు రమేష్ ఇద్దరు అమ్మాయి దగ్గర బండిలాపి దిగి, ఎవరండి మీరు, ఈ సమయంలో ఇక్కడేం చేస్తున్నారు అని ఇద్దరు ఒకేసారి అడిగారు. తను ఏడుస్తూ మా వైపు చూసింది అని ఏడుస్తుంది, శబ్దం చేస్తూ ఏడుస్తుంది. అరే ఎవరంటే మాట్లాడరేంటి, అలా ఏడిస్తే మేమేం చేయగలం అని రాజు అన్నాడు. నా పేరు లక్ష్మి అని తను మాట్లాడడం మొదలెట్టింది. అసలు మీరు ఇక్కడేం చేస్తున్నారు అని నేను అడిగాను. దానికి ఆమె, నేను ఇంట్లోంచి పారిపోయి వెళ్ళిపోయాను, ఇప్పుడు మా ఇంటికి వెళ్దామని చూస్తున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళు నన్ను లోపలికి రానిస్తారో రానివ్వరో అని భయంతో ఈ రోడ్డు వారిన ఇలా నిలబడిపోయాను అని నాతో చెప్పి. అంతే కదా, మీ ఇల్లు ఎక్కడ చెప్పండి, మేము వెళ్ళి మాట్లాడతాం అని నేను అన్నాను. వెంటనే రాజు నా చేయి పట్టుకుని, అరే ఏం మాట్లాడుతున్నావురా, ఒక ఆడపిల్ల మ్యాటర్లో ఇన్వాల్వ్ అవుతావా అని నన్ను లాగి చెప్తున్నాడు. దానికి నేను, ఒరే పాపం రా, ఆడపిల్ల కదరా, వెళ్ళి హెల్ప్ చేద్దాం అని నేను అన్నాను. అర్ధరాత్రి పైగా అమ్మాయిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తానంటున్నావేంట్రా అని నాతో రాజు అన్నాడు. పాపం రా, రోడ్డు మీద ఒక ఆడపిల్ల ఉంటే అలా ఎలా వదిలేస్తాం, నువ్వు పద అని చెప్పి నేను రాజుని తీసుకుని అమ్మాయిని తీసుకుని వెళ్తున్నాను. ఆమె నా బైక్ మీద కూర్చొని, ముందు మీరు వెళ్ళి మాట్లాడండి, ఆ తర్వాత ఒప్పుకుంటే నేను లోపలికి వస్తాను అని ఆమె నాతో చెప్పింది. ఆ సరే అండి అని చెప్పి అలా అడ్రస్ చెప్పగానే వాళ్ళ ఇంటి ముందు బండి ఆపాము. బండి ఆపి, మీరు దిగండి లక్ష్మి గారు అని చెప్పి నేను కూడా దిగి, మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి మాట్లాడొస్తాం అని చెప్పాం. అంతవరకు ఇక్కడే ఉంటా, మీరు వెళ్ళిపోతున్నా మీ వెంటే వస్తా అని ఆమె నవ్వుతూ అంది. ఏమన్నారు అని నేను అన్నాను. అబ్బే ఏం లేదండి, మీరు వచ్చేంతవరకు ఇక్కడే ఉంటా అని నాతో నవ్వుతూ చెప్పింది. సరే, ఇంటికొచ్చిన ఆనందమేమో అమ్మాయిది అనుకుని వాళ్ళ ఇంటి తలుపు మేమిద్దరం కలిపి కొట్టాం. అయినా ఎవరూ చప్పుడు చేయలేదు. మళ్ళీ రెండోసారి తలుపు కొట్టాం. ఆమె వచ్చి తలుపు తీసింది. ఎవరు బాబు మీరు, ఈ టైంలో మా ఇంటి ముందు ఏం చేస్తున్నారు అని అడిగింది. మీరు లోపలికి రానిస్తే మేము చెప్తాం అని చెప్పడంతో తను లోపలికి రానిచ్చింది. అసలు మీ అమ్మాయికి మీకు గొడవ ఏంటండి, లక్ష్మిని లోపలికి ఎందుకు రానివ్వట్లేదు అని నేను అడిగాను. ఏంటి లక్ష్మీనా బాబు, అంగో అక్కడ గోడ మీద ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయేనా, అలా చూసి చెప్పు అనేసి ఆ పెద్దావిడ నాతో అంది. ఆమె ఇప్పుడు దాకా నా బైక్ మీద వచ్చింది అని నేను చెప్పాను. ఆమె చచ్చిపోయి ఒక సంవత్సరం అవుతుంది. వెంటనే రాజు లేచి నుంచుని కంగారు పడుతూ, ఏంటి ఏమన్నారు మీరు అని కంగారు పడుతూ అడిగాడు. మళ్ళీ చెప్పింది, మా అమ్మాయి చచ్చిపోయి సంవత్సరం అవుతుంది అని. నేను కాదండి, నేను ఇప్పుడు దాకా ఆమెను తీసుకొచ్చాను, మీ ఇంటి ముందే ఉంది ఆమె అని చెప్పాను. దానికి ఆమె నవ్వుతూ ఇలా తిట్టుకుంటుంది, ఆ దుర్మార్గురాలు, ఆ చేతకాంది మోసగత్తె, ఆ దుర్మార్గురాలు ఏంటి మీ వెనకొచ్చిందా అని చెప్పి ఆమె తిడుతుంది. అసలు ఆమెను మీరు ఎందుకు అలా తిడుతున్నారు అని మేము అడిగాము. లక్ష్మికి స్కూటీ నడపడం చాలా ఇష్టం బాబు, అతి వేగంగా బండి నడిపేది. అలా నడపడంతో ఒకసారి లారీ వచ్చి కొట్టేసింది. తను చనిపోవడమే కాక తను ఎక్కించుకున్న తన వెనకాల ఉన్న ఇద్దరు పిల్లలను కూడా చంపేసింది. ఎవరైనా అబ్బాయిలు వేగంగా వెళ్ళడం తను చూసిందో వాళ్ళ వెంటపడి వాళ్ళ ప్రాణాలు తీస్తుంది. వాళ్ళకి ప్రాణాల మీద ఆశ కలిగించి వాళ్ళ ప్రాణాలు తీస్తుంది అని చెప్పడంతో మా చేతులు వణుకాయి, మా గుండె శబ్దం పెరిగింది. మాకు సరౌండింగ్స్ మొత్తం ఏమీ వినిపించట్లేదు. ఎక్కడలేని భయం ఒక్కసారిగా కళ్ళ ముందు కనిపించింది. రాజు ఏకంగా ఏమంటున్నారు మీరు అని అడిగాడు. పెద్దావిడ, మీలా ఎవరైనా కుర్రవాళ్ళు అలా స్పీడ్గా వెళ్ళే వాళ్ళని లక్ష్మి మా ఇంటి దాకా తీసుకొచ్చి అలా ప్రాణాల మీద ఆశ కలిగించి వాళ్ళ ప్రాణాలు తీస్తుంది. మీరు దయచేసి ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోండి, మీ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి, దయచేసి త్వరగా పొలిమేర దాటేస్తే మీరు బతికేస్తారు అని ఆమె చెప్పింది. మాకింకా ఎక్కడలేని భయం పుట్టుకొచ్చింది. మా చేతులు వణుకుపోతున్నాయి. మేము వాళ్ళ ఇంటి ముందు నుంచున్నాం. అప్పుడే వాతావరణం చల్లగా మారింది. అక్కడ దాకా ఉన్న కరెంట్ అప్పుడే పోయింది. కుక్కలు దారిలో అరుస్తున్నాయి. ఇంకా మాకు చావు కన్ఫర్మ్ అని అక్కడ దాకా వెళ్ళాం. బండి దాకా చూస్తే బండి దగ్గర ఆ అమ్మాయి లేదు. మేము వెంటనే ఆ బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళసాగాం. రాజు, ఇదంతా నీ వల్లే, ఇదంతా నీ వల్లే, మంచికి పోయి చెడు ఎదురైంది. నీ పాటికి నువ్వు సాయం చేస్తా అంటే ఓకే అన్నాను. ఇప్పుడు మన ఇద్దరు ప్రాణాలు రిస్క్లో పడ్డాయి అని నన్ను వాదిస్తున్నాడు. అయినా సరే మేమిద్దరం మాట మీద నిలబడి అక్కడి నుంచి వేగంగా బండి పోనిస్తూ అక్కడి నుంచి తప్పించుకోవాలని వేగంగా బండి పోనిస్తున్నాం. మా ముందు నుంచి రాజా రాజా వెళ్తున్నారా అని ఆ దెయ్యం పిలుస్తుంది. వెంటనే రాజు నా వైపు చూసి, అరే పిలుస్తుందిరా నన్ను, పిలుస్తుందిరా అని భయపడిపోతూ అల్లకొల్లోలం చేస్తున్నాడు. నేను ఆడితో బండి అలాగే స్పీడ్గా నడుపు, వెనక్కి చూడకురా, వెనక్కి చూడకు అనేసి నేను అన్నాను. అప్పుడు రాజు భుజంపై నుంచి ఒక చెయ్యి వచ్చింది. ఆ చెయ్యి చూసి వెనక్కి తిరగడంతో ఆ లక్ష్మి ఆ బైక్ వెనకాల కూర్చుంది. వెంటనే ఎక్సిలేటర్ వదిలేయడంతో బండి దేకి అంత దూరం పడింది. వీళ్ళు కొట్టుకుపోయారు. ఆ బైక్ స్కిడ్ అవ్వడంతో ఇద్దరు కింద పడిపోయారు. ఆ దెయ్యం అసలైన రూపంలోకి వచ్చి, రాజా నీ బతుకు మీద ఆశ రేపి నిన్ను చంపడమే నా లక్ష్యం అని చెప్పి అడుగులు వేస్తూ వస్తుంది. నేను ఆడి దగ్గరికంటూ పరిగెడుతున్నాను. వాడి కాలు పైన బండి పడిపోయింది. వాడు అప్పటికే దెబ్బలు తిని ఉన్నాడు. ఆ దెయ్యం అలా వస్తుంది. అమాంతం రాజుని పైకి లేపి తన రక్తాన్ని తాగుతుండగా నేను బైక్ వేసుకుని వాడి దగ్గరికంటూ వెళ్ళి ఆమెను గుద్దాను. ఆమె లోపల నుంచి నా బైక్ అయితే వచ్చేసింది. ఆమెను రాజును వదిలేసి నా వైపు రావడం మొదలెట్టింది. నేను బైక్ స్పీడ్గా పోనిచ్చి రాజు రాజు అని అరుస్తున్నాను. రాజు దగ్గరికి వెళ్ళి బైక్ ఆపగానే ఆ గాయాలతో రాజు బండి ఎక్కాడు. నేను స్పీడ్గా పోనిచ్చడం మొదలెట్టాను. ఆ క్షణం బండి చాలా స్పీడ్గా వేగంగా నడపడం మొదలెట్టాను. ఆ దెయ్యం మా వెనకాల పడుతుంది. గట్టి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ అసలు వదలను వదలను రా మిమ్మల్ని వదలను అంటూ మా వెంట పడుతుంది. అలా బండి నడుపుతూ దాని రూపం నేను అద్దంలో చూశాను. తన మొహం మీద ఘాటు, ఒళ్ళంతా గాయాలతో అది చాలా భయంకరంగా కనిపిస్తుంది. మేము అలా ఆ ఊరు దాటి అవతల ఊరులోకి అలా ఎంటర్ అవ్వడంతో ఆ దెయ్యం అక్కడే ఆగిపోయింది. మా అద్దంలోంచి నేను దాన్ని చూశాను. గట్టిగా అరిచి గోల చేసి అక్కడే ఉండిపోయింది. ఏదైతే ప్రాంతంలో చిక్కున్నామో అక్కడి నుంచి బయటపడ్డాము. అలా మేమైతే అక్కడికి దగ్గరలో ఉన్న మా ఊరికి త్వరగా చేరుకున్నాం. మా ఊరికి దగ్గరలో ఉన్న హాస్పిటల్లో రాజును చేర్పించాం. కొడుకు హాస్పిటల్లో ఉండడం చూసి రాజును పట్టుకుని అమాంతం వాటేసుకుని ఏడుస్తుంది. నేను కానీ రాజు కానీ ఏమీ చెప్పలేదు. వాళ్ళమ్మ రాజు వాళ్ళమ్మ అనుకుంటుంది మేము యాక్సిడెంట్లో తప్పించుకున్నామని. కానీ అక్కడ జరిగిన సంఘటన మా ఇద్దరికీ తెలుసు. దెయ్యం అక్కడే చనిపోవడంతో ఆ ఊరు వదిలి రాలేదు. తెలిసిందల్లా ఒకటే, ఈ సంఘటన జరిగిన తర్వాత నాకు తెలిసింది ఒకే విషయం, అతి వేగం ఒక నిమిషంలో ఊపిరి తీసేస్తుంది. కావాలంటే ఓ గంట సమయం కోసం జీవితాన్ని కోల్పోవద్దు. ఇప్పటిదాకా మన కంటెంట్ చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు తప్ప ఎవరూ సపోర్ట్ చేయట్లేదు. మన Deyyala prapanchaన్ని మనమే ముందుకు తీసుకెళ్ళాలి. మీరు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే నేను మరెన్నో హారర్ స్టోరీస్తో, మరెన్నో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మన స్టోరీస్ ఎలా ఉన్నాయో ఈలోపు కామెంట్ చేసేయండి తప్పకుండా.